7 గంటలకు పోలింగ్ అయితే 6:30, 6:40 నుండే పోలింగ్ కేంద్రాల దగ్గర క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఆ క్యూ లైన్లలో ప్రధానంగా ఎక్కువ అందరూ కనిపిస్తున్నది కూడా మహిళలే. అందరూ మహిళలే క్యూ లైన్లలో ఎక్కువ కనిపిస్తూ ఉన్నది కూడా ఆశ్చర్యం అనిపించింది. 7కు పోలింగ్ అయితే 6:40కి క్యూ లైన్లలో ఉన్నారు, అది కూడా మహిళలు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, 154 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే కీలకం, గెలుపోటములు వాళ్ళే నిర్దేశించబోతున్నారు. విపక్షం కూడా అంగీకరించేది మహిళా ఓటర్లలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పట్టుంది, ఎక్కువ ఓట్లు మహిళలవి జగన్కే పడతాయి, అది ఈవెన్ చంద్రబాబు బ్యాచ్ కూడా ఖచ్చితంగా అంగీకరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో 154 నియోజకవర్గాల్లో వాళ్ళు కీ ఫ్యాక్టర్ అయినప్పుడు 4 నుంచి 10,000 ఓట్ల మధ్యలో 74 నియోజకవర్గాల్లో వాళ్ళు నిర్దేశిత ఓటు బ్యాంక్ అయినప్పుడు, గెలుపోటములను నిర్దేశించే ఓటు బ్యాంక్ అయినప్పుడు, సో అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా పైచేయి సాధించే అవకాశం ఉంది అని చెప్పి ఈవెన్ సర్వే సంస్థలు అంచనా వేశాయి. ఇటు వీళ్ళు కూడా చంద్రబాబు క్యాంప్ కూడా అంచనా వేసుకుంటూ వస్తుంది. వాళ్ళలో ఎమోషన్ రగిల్చి వాళ్ళని మిస్లీడ్ చేయడం కోసం వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేశారు. సో 6:40 పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరినటువంటి మహిళా ఓటర్ల సందేశం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా, వాళ్ళ ఆర్థిక భరోసా, వాళ్ళ జీవనాలు భద్రంగా ఉండాలి, వాళ్ళు మహిళా సాధికారత సాధించే దిశగా, వాళ్ళ ఆత్మగౌరవం ఏమంటారు కాపాడుకునే దిశగా, వాళ్ళ భద్రత కోసం అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రతి నిర్ణయము మహిళా కేంద్రంగానే తీసుకున్నారు. అటువంటప్పుడు డెఫినెట్లీ ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివే. అండ్ ఇదంతా కూడా ఒక సైలెంట్ ఓటును రీసౌండ్ ఇచ్చేదే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు డెఫినెట్లీ ఇవన్నీ సంకేతాలుగానే విపక్ష బ్యాచ్ కూడా భావిస్తూ ఉంది. మహిళా ఓటర్లు క్యూ లైన్లలో కనిపిస్తే మొదట గుండె జారేది చంద్రబాబు నాయుడు గారి క్యాంపుకే, నో డౌట్ ఇన్ that.